ఒకే రోజులో 3 కేకుల ఆర్డర్ అయితే వచ్చిందండి. మరి నేను చెయ్యగలనా లేదా అనేసి ఆలోచించాను. బట్ మా హస్బెండ్ వచ్చేసి నువ్వు చెయ్యగలవు అనేసి నన్ను ఎంకరేజ్ చేశారు. ఇంకో కేకు ఆర్డర్ అయితే పోగొట్టుకున్నాను, ఎందుకంటే బటర్ స్కాచ్ ఫ్లేవర్ చేయమన్నారు, అది నా దగ్గర అయితే లేదు. మిగతా 3 కేకులు వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్సే చేయమన్నారు. మరి ఈ 3 ఒకే కస్టమర్ గా కాదండి, 2 వచ్చేసి హాఫ్ కేజీ కేక్, ఒకటి వచ్చేసి 1 కేజీ కేక్. టోటల్ గా 2 కేజీ కేక్ అయితే చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను ఎక్కువగా కలర్స్ అయితే యూజ్ చేయను, చేసినంత వరకు అయితే చాలా తక్కువే చేస్తాను. మార్నింగ్ బేక్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 7 అయితే అయిపోయిందండి ఈ 3 కేక్స్ కి. 1 కేజీ కేక్ వచ్చేసి చాలా సింపుల్ గా కస్టమర్ అయితే చేయమన్నారు. మరి అంత సింపుల్ గా అంటే ఓన్లీ న్యూట్రల్ జెల్ తోనే ఇంకా ఫినిష్ అయితే ఇవ్వాలి. ఒక కేక్ చేయాలంటే మాక్సిమం 2 అవర్స్ అయితే కావాలండి. మన పని అంతా మానుకుంటే 2 అవర్స్ లో అయిపోద్ది. పని చేస్తూ ఇంట్లో వర్క్ చేస్తూ చేయాలంటే మాత్రం 3 to 4 hours అయితే అయిపోద్ది. పైనాపిల్ నా దగ్గర లేదు కాబట్టి క్రష్ లో ఉన్న పైనాపిల్ అయితే యాడ్ చేసాను. And third half KG cake అయితే ఇట్లా సింపుల్ గా డెకరేషన్ చేశాను. వేరే వేరే కస్టమర్స్ కాబట్టి న్యూట్రల్ జెల్ అయితే వేసి ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇచ్చేసాను. యూట్యూబ్ శాలరీ సరిపోదు, ఇంకా కేక్స్ ఆర్డర్ కూడా తీసుకుంటారనేసి అనుకోవచ్చు. దాని వెనకాల ఉన్న కష్టము కేక్స్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుసండి. మరి ఈ 3 కేక్స్ కి నేనెంత తీసుకున్నాను? పర్ కేజీ వచ్చేసి 500 రూపీస్ అండి. ఇప్పుడు 50 రూపీస్ అయితే పెంచేసాను. మొత్తం ఇవి 2 కేజీ కేక్స్ అనమాట. హాఫ్ కేజీ సపరేట్ చేశాను. సో ఫైనల్ లుక్ అయితే హ్యాపీ బర్త్డే అయితే రాసేసానండి. చాలా బాగా లుక్ వచ్చింది. మొత్తం ఈ 3 కేక్స్ కి నేను 1000 రూపీస్ అయితే తీసుకున్నానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేవచ్చు కదా. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుందండి. 450లో అయితే వచ్చేసింది. స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. కలర్స్ అయితే ఉన్నాయి. Bye bye.